స్టూడెంట్స్ని కలుస్తుంటా కాబట్టి నేను ఎంజాయ్ చేయొద్దని ఎప్పుడు చెప్పను, ఒకటి సినిమాలు చూడొద్దని చెప్పను, క్రికెట్ చూడొద్దని చెప్పను, క్రికెట్ ఆడొద్దని చెప్పను, గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ ఉండొద్దని చెప్పను, అన్నీ చేయి.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లిస్ట్ ప్రయారిటీలో ఫస్ట్ సక్సెస్ అని రాసుకో.
అది.
దానికి ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇచ్చేసి 24 గంటలు ఇంకా చాలా టైం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీకు ఒక రిలేషన్షిప్లో ఉండాలంటే ఉండు, తనని కూడా కావాలంటే మోటివేట్ చేయి.
హ్మ్.
రే నువ్వు డాక్టర్గా నేను ఇంజనీర్ అవుతా, లేకపోతే నువ్వు ఇది సాధించు నేను ఇది సాధిస్తాను, నువ్వు ఇంత సంపాదించు నేను ఇంత సంపాదిస్తా, మనకు 21, 22 వస్తాను, మనం ఇల్లు కట్టుకుందామని అట్లాంటి రిలేషన్లు ఉండు.
హ్మ్. హ్మ్.
కానీ రోజు నాతో నైట్ ఫోన్లో మాట్లాడవు, నాకు గిఫ్ట్లు ఇయ్యవు అని సంపేసే గర్ల్ ఫ్రెండ్ నీకు అవసరం లేదు.
హ్మ్. <chuckles>
వీడు ఏం చేస్తాడో అర్థం కాని బాయ్ ఫ్రెండ్ నీకు అవసరం లేదు.
హ్మ్.
So girl friend boy friend relations ఒకరికొకరు హెల్ప్ చేయాలి, అట్లా ముందుకు పో అనేది నా.
హ్మ్. మీరు ఎక్కువగా ఇచ్చే స్పీచ్‌లో ఈ లవ్ అనే టాపిక్ మీద కొన్ని ఎక్కువగానే ఉంటాయి.
అవును, చాలా ఉంటాయి.
సో, ఎందుకంటే మీకు మరి వచ్చే కామెంట్స్ అలా వస్తాయా? లేకపోతే మీ ఓన్‌గానే ఇలా ఇవ్వాలనుకుంటున్నారా గాని ఎక్కువగా అవి పడతాయి.
అంటే నా అనాలిసిస్ ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందనుకో, మీరు పోయి మీ అన్నకో అమ్మకో నాన్నకో ఫ్రెండ్స్కో చెప్పుకున్నారు, మీ ప్రాబ్లం వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే డబ్బు ప్రాబ్లం అనేది ఎంత ఇబ్బంది పెడుతుంది మనిషిని, ఎంత కుంగిపోయేటట్టు చేస్తుంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
మీ నాన్న ఒక సలహా ఇస్తాడు, మీ ఫ్రెండ్ ఒక ఓదార్పిస్తాడు, భార్యకు పిల్లలు ఎవరికి చెప్పుకున్నా అది ఈజీగా అర్థమయ్యే టాపిక్.
హ్మ్. ఓకే.
డబ్బు ఇంకా ఏదైనా తీసుకోండి, ఎట్లాంటి ప్రాబ్లం, ఆరోగ్యం బాగాలేదు అర్థమవుతుంది వాళ్ళకి, కడుపు నొస్తుంది నాకు అర్థమవుతుంది వాళ్ళకి, నాకు జ్వరం వచ్చింది అర్థమవుతుంది జ్వరం వస్తే ఎట్లయితే.
హ్మ్. హ్మ్. అర్థమవుతుంది. హ్మ్. హ్మ్.
లవ్ అనే ఒకటే ఒక్క విషయము మీకు మీ లవర్కి తప్ప, మీకు మీ పార్ట్నర్కి తప్ప ఆ పెయిన్ మూడో వ్యక్తికి అర్థం కాదు.
హ్మ్. ఎవ్వరు.
ఎంత వాడు అర్థమైనట్టు నటించినా వానికి 1% కూడా అర్థం కాదు.
హ్మ్.
మీకు ఒక అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు వాళ్ళ వ్యక్తికి ఒక అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది, మోసం చేసి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
వాడు ఫ్రెండ్కి చెప్పుకుంటే ఏమంటాడంటే, రారా దా మందు కొడదాం పా, 2 పెగ్గులు వేస్తే తగ్గిపోతుంది అని తీసుకోపోతాడు.
హ్మ్.
ఏ అది వదిలేస్తుంది అని నాకు ముందే తెలుసురా అని ఫస్ట్ టైం చూసినప్పుడే మోసం చేస్తాను ఉంది, నీ చెప్తూ నువ్వు కొట్టుకోవాలి, దాన్ని నమ్ముకున్నావా అంటాడు.
హ్మ్.
వదిలేసి వెళ్ళిపోయింది కాబట్టి అది ఇదనే మాట్లాడతాడు, తను విను ఆమె పేరు కూడా వాడడు.
అవును. హ్మ్.
వీనికి అది ఇదని మాట్లాడుతుంటే కూడా వీనికి బాధనే అవుతుంటది.
కానీ ఫ్రెండు.
అంటే వీని లోపల ఏమైతే జరుగుతుందో అది ఫ్రెండ్కి అర్థం కాదు, అమ్మా నాన్నలకు చెప్పుకోలేడు, ఎవరితో పంచుకోవాలో అర్థం కాదు, లోపలనే కుమిలిపోయి డిప్రెషన్లకు పోయి లాస్ట్కి సూసైడ్ వరకు పోవచ్చు, అగ్రెషన్లకు పోయి ఆ పిల్లని ఏమన్నా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది ఆడపిల్ల అయితే మగపిల్లడు మోసం చేస్తే తను కూడా ముందున్న మనిషిలాగా ఉండదు.
ఆ!
ఎవరు ఇంకా ఆడపిల్లకైతే ఇంకా ఘోరం.
హ్మ్.
మగపిల్లలన్నా ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు, మందు కొడతారు, అది చేస్తారు ఇది చేస్తారు.
వాళ్ళ ఇంట్లోనే.
ఆడపిల్లలు అయితే వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పినకో, అమ్మ వాడు మోసం చేసి నేను లవ్ చేసినట్టే చెప్పుతో కొట్టాలి నిన్ను, ఓ ఇంట్లో పడి ఉండు అని అమ్మా నాన్నలే ఫస్ట్ తిడతారు. ఆడిని నమ్మినావా, ఇంకొకరికి చెప్పకు మన పరువు పోతుంది అంటే.
అవును. ఆ!
అట్లాంటప్పుడు ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయాలి కదా.
అవును.
ఆ ప్రాబ్లమ్ నాకు అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే లవ్ ఒక్కటే ఇప్పటికీ సూసైడ్స్‌లో ఫార్మర్స్ అంటారు, అదంటారు, రైతులు చేసుకుంటున్నారు అంటారు, ఫైనాన్షియల్ క్రైసిస్ అంటారు. అంతా అన్నిటికీ బయటపడిపోతారు.
హ్మ్.
కానీ లవ్ అనేది ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. లోపల లోపల మదన పడిపోతుంటారు.
హ్మ్.
తన పార్ట్నర్‌కి ఇంకొకరితోని ఫిజికల్ రిలేషన్ ఉంది, ఇంకొకరు నచ్చుతుండ్రు అనే ఫీలింగ్ వీడు అసలు తీసుకోలేడు. కాల్ వెయిటింగే తీసుకోలేడు.
లోపల ఆ!
అట్లాంటిది ఇంకొకరితో క్లోజ్ ఉంది, ఇంకొకరిని హగ్ చేసుకుంది నా లవ్వరు అనేది ఒక మగపిల్లడు తీసుకోలేడు. ఒక ఆడపిల్ల కూడా తన లవర్‌కి ఇంకొకరు నచ్చుతుండ్రు అనే ఫీలింగ్ తీసుకోలేడు.
హ్మ్.
నన్ను వదిలేసి ఇంకొకరితో క్లోజ్ అయ్యిండు, ఇంటిమేట్ అయ్యిండు, పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
ఇవన్నీ భరించలేని నరకం.
హ్మ్.
ఎప్పటి వరకు? ఒక 2-3 మంత్స్ వరకు. ఆ టైం దాటిపోతే మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఆ టైం దాటాలనేది నా తపన.
ఓకే.
వాళ్ళ ఫేజ్ దాటాలంతే. ఇది అందరికి జరుగుతుంది.
సో, 2, 3 మంత్స్ అయితే క్లారిటీ ఉంటే చాలు.
100% 2-3 మంత్స్ వాడు. ఇప్పుడు నేను కింద పడి నాకు ఇలా ఫ్రాక్చర్ అయింది.
హ్మ్. ఓకే.
రేపు పొద్దున్న లేచి ఇట్లా అంటానే మళ్ళీ ఫ్రాక్చర్ ఏమైనా ఈ చేయి వాడలేను కదా. దీనికి సిమెంట్ పట్టి వేస్తారు, ఇట్లా కట్టుకోవాలి, పెట్టుకోవాలి, మళ్ళీ 3-4 నెలలు దీన్ని కదిలించకుండా ఉండాలి. దీన్ని ఎంత కేర్ తీసుకోవాలో అంత కేర్ తీసుకుంటే ఇది బాగా అయిపోతుంది.
Super example.
మోచెయ్యి, సింపుల్ మోచెయ్యి. అట్లాంటి గుండె పగిలితే పట్టదు ఆ టైం. 3 నెలలు 6 నెలలు పడుతుంది, కానీ అతుక్కుంటది.
<chuckles> ఎందుకు ఇంతమంది కనెక్ట్ అయ్యారో ఇప్పుడు అర్థమవుతుంది.
<chuckles> అంటే నిజంగానే అతుక్కుంటది, కానీ రేపు పొద్దున్నే అతుక్కోదు, టైం పడుతుంది, నొప్పి ఉంటుంది, దాన్ని కొంచెం రిలాక్స్ చేయి, కూల్ చేయి.
<laughs> నిజంగా. హ్మ్. టైం పడుతుంది. యాహ్! అండ్ ఇప్పుడు చూసుకుంటే ఇంజినీరింగ్ అంటే ఇంజినీరింగ్ కావచ్చు, డిగ్రీ అవ్వచ్చు. పర్టిక్యులర్‌గా ఆ ఏజ్ ఆ 3 ఇయర్స్, 4 ఇయర్సే ఆ వ్యక్తికి మినిమమ్ అంటే మంచి లైఫ్‌ని మార్చుకోవాలన్నా, చెడిపోవాలన్నా అదే టైం పర్టిక్యులర్‌గా. సో, ఆ టైంలోనే ఎక్కువగా ఈ మధ్యన యూత్ చూసుకుంటే డ్రగ్స్ కానీ లేదంటే అమ్మాయి అని, లవ్ అని గాని, ఈ రెండిట్లికి అట్రాక్ట్ అవుతున్నారు. సో, మీరు చాలా మంది కాలేజెస్ చూసుంటారు కదా! సో, ఈ టాపిక్‌ల మీద మీ వరకు వచ్చే ఏమైనా?
నాకు మొన్న మేము క్రికెట్ ఆడతాం జనరల్గా, కార్పొరేట్ లీగ్స్ కానీ మన హైదరాబాద్లో నార్మల్ వీకెండ్స్ వచ్చిన వీక్ డేస్ నైట్ మ్యాచెస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు మాకు 3 మ్యాచ్లు ఉన్నాయి, పొద్దున్న 6:30కి, ఈవినింగ్ 6:30కి, మళ్ళీ నైట్ 9:30కి.
ఓహ్! ఓహ్!
3 మ్యాచెస్ కంటిన్యూ T20 matches ఉన్నాయి.
ఓకే.
మా టీంలో అంతా యంగ్ స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు ఎక్కువ ఉంటారు. మొన్న నిఖిల్ అని ఇంజనీరింగ్ 3rd year student నాతో పాటే కార్లో వస్తున్నాడు, 1 hour journey.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను చెప్తున్నాడు, మా టీం మెంబర్ ఫాస్ట్ బౌలర్, చాలా మైండ్ బ్లోయింగ్ బౌలింగ్ చేస్తాడు, బ్యాటింగ్ కూడా అటాకింగ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
తను చెప్తున్నాడు, క్లాస్మేట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంట 100కు 30 రూపాయల వడ్డీ, 30% నెలకు వడ్డీతోని.
హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళకు 1000 రూపాయలు ఇచ్చినాను అనుకోండి, నాకు నెలకు 300 వాడు కట్టాలి, నెలకు సంవత్సరానికి అసలు కాకుండా.
300, 300 అసలు కాకుండా. ఆ!
అట్లా 10,000 డబ్బు, 10,000కు 3,000 నెలకు, అట్లా డబ్బులు తీసుకుంటున్నారంట మనీ లెండర్స్ దగ్గర.
ఓకే. ఓహ్!
ఎందుకు అంటే మేజర్ రీజన్స్ గర్ల్ ఫ్రెండ్స్ అంట, లేదా మీరు అన్నట్టు పార్టీస్ అంట, లేదా బెట్టింగ్, ఈ మూడిటికి అట్లా చాలా మంది తీసుకుంటున్నారంటే ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఓహ్! ఓహ్! ఈ మూడే. హ్మ్.
వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ డాడీకి ఫోన్ చేయడము, వాళ్ళని వచ్చి బెదిరియడము చేసేస్తారు.
బెదిరించి. నాకు కూడా సూసైడ్ చేసుకుంటారు కదా చాలామంది.
చాలా మంది చేసుకుంటారు. అయితే మీరు అన్నట్టు నువ్వు 100కు 30 రూపాయలు ఇయ్యడానికి రెడీ అవుతున్నావు అంటే నీ మానసిక స్టేటస్ అంటే స్టేజ్ ఏ లెవెల్ ఉన్నట్టు నాకు షాకింగ్.
అదే. హ్మ్.
ఇట్లా జరుగుతుంది. ఏ సంవత్సరానికి ఉండొచ్చు నిఖిల్ అంటున్నాను నేను.
హ్మ్.
లేదన్నా సంవత్సరానికి కాదు, నెలకు 30% అంటున్నాడు.
మంత్‌లీ.
నాకు ఎప్పుడన్నా డబ్బు తీసుకోవాల్సి వస్తే నాకు 2% ఇంట్రెస్ట్ అంటే అమ్మో!
ఆ!
నెలకు 2% కట్టాలా అంటే సంవత్సరానికి 20 అంటే 4 ఏళ్ళలో అసలు కట్టాలా అని నాకు భయం అవుతుంది.
<chuckles> హ్మ్.
నాకు ఒకరి దగ్గర అప్పు తీసుకోవాలంటే ఇప్పుడు 10 లక్షలు తీసుకుంటే అరే నేను 2% కట్టాలంటే 20,000 కట్టాలా నెలకని.
అవును.
వాడు 20,000 లక్షకే 30,000 కడుతున్నాడు.
<laughs>
అంటే అంత దారుణంగా పడిపోయింది అనమాట సిచ్యువేషన్. అంటే ఈ హార్మోన్ రియాక్షన్స్ ఆ ఏజ్లో కరెక్ట్ చెప్పేటోళ్ళు లేక చేసేటోళ్ళు లేక అట్లా చేస్తున్నారు.
హ్మ్.
కానీ చాలా దారుణం ఉంటుంది వాళ్ళ లైఫ్.
హ్మ్.
దాంట్లో నుంచి బయటికి రావాలి. ఏమో నాకు అనిపిస్తుంది, ఎంత చెప్పినా ఏం చేసినా దెబ్బ తగిలినాకనే తెలుసుకుంటాడా మనిషి అనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఒక్కోసారి దెబ్బ గట్టిగా తగులుతుంది.
అండ్ మీరు చెప్పింది గూడా అన్న, మీరు ఈరోజు చెప్పారనుకో, ఈరోజు గట్టిగా ఏదో సాధించాలనుకుంటే రేపుంటది, ఎల్లుండి ఉంటది. 1 వీక్ తర్వాత మళ్ళీ షిఫ్ట్ అయిపోతాం.
నార్మల్ అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు నేనున్నా, నాకు వేణుగోపాలాచారి అని ఒక సార్ ఉండే ఇంటర్లో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన ఒక మాట చెప్పిండు ఇంటర్ సెకండ్ ఇయర్లో. ఏ మాట చెప్పిండు అని పక్కన పెడితే ఆయన ఒకటి చెప్పిండు, డాక్టర్ అనేదే లైఫ్ కాదు.
హ్మ్. హ్మ్.
నేను బైపీసీ తీసుకున్నా.
ఓకే.
జస్ట్ ఎంసెట్కి ముందు ఒక మాకు సెమినార్ అరేంజ్ చేసిండు, అందరు వచ్చి చదవండి బాగుపడతారు, ఇప్పుడే రైట్ టైం చదవండి అది ఇది అంటే ఆయన వచ్చి మీరు చేసేటంత చేసిన 2 ఏళ్ళు, ఇప్పుడు ఈ 10 రోజులు చదవడం వల్ల జీవితాలు మారిపోవు. ఒకవేళ మీకు ర్యాంక్ రాకపోయినా మీరు అనుకున్నది సాధించలేకపోయినా జీవితం ఆగిపోదు. నాకు ఒక ఫ్రెండ్ ఉండే, ఆయన ఇట్లనే బైపీసీ తీసుకొని ఫెయిల్ అయిపోయిండు, ఎంసెట్లో ర్యాంక్ రాలే.
హ్మ్.
తర్వాత ఈరోజు అతను ఐపీఎస్ ఆఫీసర్, నేను ఫుల్ ర్యాంక్ తెచ్చుకున్నా, నేనేమో లెక్చరర్ అయినా.
సో హ్మ్.
అది నేను కంపేర్ చేసి చెప్పేసరికి నాకు ఈ రోజుకి అది ఎన్నో ఏండ్లు 15 ఏండ్లు గడిచిపోయినాక కూడా ఈ రోజుకి నాకు ఉండిపోయింది.
ఒకటుండిపోద్దిక్కడ. హ్మ్.
అంటే ఒక మాట నాకు ఈ రోజుకి ఉండిపోయింది. మీరు అంటున్నారు కదా వారం రోజులు, నాలాంటి మనుషులు కూడా ఉంటారు సమాజంలో.
హ్మ్. ఆ! ఓకే.
నాకు ఒక వ్యక్తి ఒకటి చెప్తే నాకు ఇక్కడ మిగిలిపోతుంది, అది నాకు యూజ్ అవుతుంది అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే నేను 100 మందికి చెప్తే 100 మందికి 90 మందికి అది ఒక రోజులో తగ్గిపోవచ్చు. ఆ 10 మందిలో ఒక ఇద్దరికో ముగ్గురికో అయితే అది శాశ్వతంగా ఉండిపోయి వాళ్ళ లైఫ్ మార్చుకుంటే వాళ్ళ లైఫ్ ఒకటి కాదు కదా, వాళ్ళ అమ్మా నాన్నల లైఫ్ మార్చినట్టు, వాళ్ళ అక్క చెల్లెలు అన్నదమ్ముల లైఫ్ మారినట్టు, రేపు పొద్దున పెళ్ళి అయితే వాళ్ళ భార్య పిల్లల లైఫ్, భర్త పిల్లల లైఫ్, వాళ్ళ పిల్లల లైఫ్, అందరి లైఫ్ నా ఒక మాటతో మారినట్టే కదా లాంగ్ టర్మ్ చూసుకుంటే.
హ్మ్. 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 సూపర్. హ్మ్.
సో అవసరం ఉన్న వాళ్ళకు అది రీచ్ అవుతుంది అనే ఆశ నాకు.
అండ్ రైట్. అండ్ లవ్ మీద కూడా మీకు మంచి ఒపీనియన్ ఉన్నట్టే ఉంది.
అవునుంది.
ఎందుకంటే మన ఫ్యామిలీలో చూసుకుంటే కదా!
అవునవును, మా తమ్ముడు మా అక్క ఇద్దరులో
బ్రదర్‌కి బాగా మీరు హెల్ప్‌ఫుల్ అయ్యారంట కదా! 1 మంత్‌లో మొత్తం ఫటాఫట్.
చేసేసిన హెల్ప్ అంటే వానికి నాకు నేను చేసింది హెల్ప్ లాగా అనిపించింది. నేను చేసిన మేజర్ హెల్ప్ ఏంటంటే డ్రైవింగ్లో సగం సగం చేసినాం.
హ్మ్. <chuckles>
13th ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం, March 13th, 17th Rishikesh reach అయినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో 2000 కిలోమీటర్లు 1000 కిలోమీటర్లు నేను డ్రైవ్ చేసి ఉంటా, అది హెల్ప్.
హ్మ్.
17th వాళ్ళు పరిచయం అయినాక వాళ్ళే క్లోజ్ అయినరు. 13 రోజుల్లో 30th పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లికి నేను అభ్యంతరం చెప్పలేదు.
ఆ!
నాకు అన్నది గాంధీ తమ్ముడు చేసుకుంటావా, ఇది కాదు పద్ధతి, ఫస్ట్ నేను చేసుకుంటాను వాగు, అట్లాంటి మాటలు లేవు నాకు.
కానీ అనిపించలేదా? అంటే ఇప్పుడు మన చుట్టాలు ఎవరైనా ఉంటారు ఎక్కువగా.
1%
పెద్దోడికి కాకుండా చిన్నవాడికి చేస్తే, అలా ఎందుకమ్మా చేస్తాండ్రు అని అడుగుతారు కదా!
అవునవును.
అలా ఎవరైనా అనలేదా?
అవును, పంతులు కూడా అన్నాడు అట్లా చేసుకోకండి అని.
ఆ!
చుట్టాల వరకు పోలేదు ఇది.
ఓకే.
నాకంటూ ఫ్యామిలీ అంటే నాకేమనిపిస్తుంది అంటే, నేను, అమ్మ, నాన్న, అక్క, అమ్మమ్మ, బావ, పిల్లలు ఇద్దరు అల్లుళ్ళు, ఇది నాకు ఫ్యామిలీ అనిపిస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఇక మిగతా వాళ్ళు ఏమనుకుంటే నాకు ఫరకపడది.
ఓకే.
వీళ్ళకు ఎప్పుడు బాధ అవుతుంది అంటే నేను బాధపడుతుంటే బాధ అవుతుంది.
హ్మ్.
మా అమ్మ ఎప్పుడు బాధపడుతుంది, మా అమ్మమ్మ ఎప్పుడు బాధపడుతుంది, అయ్యో నేను మా తమ్ముడికి పెళ్ళి అయింది, ఇక నాకు ఎవరు పిల్లని ఇయ్యరు అని నేను మూల కూర్చొని తమ్ముడు పెళ్లి చేసుకుని నేనేం చేయాలి అని నేను ఏడుస్తుంటే, మా అమ్మ అయ్యో పాపం నా పెద్ద కొడుకు జీవితం ఇట్లా అయిపోయిందని మా అమ్మ బాధపడుతుంది.
హ్మ్. <chuckles> ఓకే.
నేనే దగ్గరుండి వాళ్ళ పెళ్లి చేసి, నేనే బంధువుల్ని రిసీవ్ చేసుకుని నేను ఆనందంగా ఉన్నప్పుడు నా ఫ్యామిలీకి అయితే ఒక ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఆనందంగా ఉన్నప్పుడు నా చుట్టాలు నా దగ్గరకు వచ్చి అయ్యో అనేంత ధైర్యం మా చుట్టాలలో ఎవరికీ లేదు.
హ్మ్.
ఎట్లా బిహేవ్ చేయాలనుకుంటే మన చుట్టాలు ఎట్లా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మా చుట్టాలు ఇట్లా, మా బంధువులు ఇట్లా, రిలేటివ్స్ ఇట్లా, సొసైటీ ఇట్లా అంటారు కదా, సొసైటీ ఏమంటుంది అని భయపడుతుంటారు కదా.
హ్మ్.
వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, సొసైటీ ఎట్లా బిహేవ్ చేయాలో నీ బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
నీ కూతురికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసినావు, నీ కూతురికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసినాక నువ్వే భయపడుకుంటా, నువ్వే ఎవడేమంటాడో అని ఇట్లా బెరుకు బెరుగ్గుంటే వాళ్ళు వచ్చి నిన్ను టార్గెట్ చేసి నిన్ను ఏం అనాలో అది అనేసి వెళ్ళిపోతారు, నువ్వు కుమిలిపోతావు.
హ్మ్.
నువ్వే దర్జాగా నా కూతుర్ని నేను పెళ్లి చేసిన, బ్రహ్మాండమైన సంబంధం వచ్చింది, ఏ క్యాస్ట్ అయితే ఏంది, నా కూతురు సంతోషంగా ఉండడం నాకు కావాలి అని నువ్వు ఇట్లా రుబాబుగా కూర్చున్నావు అనుకో, ఒక్కడు కూడా నీ దగ్గర రావడానికి కూడా అనుకుతారు.
దగ్గరికి రావడానికి భయపడతది.
మనం భయపడుతుంటే కుక్కలు ఎంట పడతాయి, మనం పరిగెడుతుంటే మనకంటే ఫాస్ట్ పరిగెత్తి వచ్చి మనం పిక్క పట్టుకుంటాయి.
హ్మ్.
ఎంత మనం బెరుగ్గా కనిపిస్తే కుక్కకు అంత అట్రాక్టివ్ కనిపిస్తాం మనము, అది మన ఎంట పడుతుంది.
హ్మ్.
మనం ధైర్యంగా నిలబడి కుక్క వస్తుంటే కుక్కనే ఇట్లా చూసినాం అనుకోండి, అది వెనకకి వెళ్ళిపోతుంది.
అవును.
ఎంత ఫాస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చిన కుక్క అయినా దాని మీదికి మనం ఇట్లా పోతే అది వెనకకు పోతుంది.
రియాలిటీ అది. రియాలిటీ.
ఇట్లా రాయి తీసుకున్నట్టు చేస్తే అది అంత దూరం పరిగెడుతుంది. సొసైటీ కూడా అంతే, మనం భయపడుతున్నంత వరకు దానికి అటాక్ చేయబోతుంది.
హ్మ్.
మనం ధైర్యంగా ఉన్నంత వరకు దరిదాపులకు కూడా రారు. మన లక్ష్మణ రేఖలాగా మన చుట్టూ మన యాటిట్యూడ్ మన చుట్టూ మనల్ని కాపాడుతుంది.
సూపర్.
సో ఎవ్వరు కూడా కొడుకు ఫెయిల్ అయ్యిండని ఫస్ట్ వాళ్ళే బాధపడుతున్నారు, కొడుకు ఫెయిల్ అయ్యిండు ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏమంటారు, అరే ఫెయిల్ అయ్యిండు నెక్స్ట్ పాస్ అవుతాడు నీకు ఎందుకు అంటే వాడు మొహం మీద పెట్టుకుంటాడు.
హ్మ్.
ఒక్కరితోని అట్లా మాట్లాడి చూడండి, 10 మంది విని వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏం కాదు అవును ఫెయిల్ అయితే ఏమవుతుంది వాళ్ళే వచ్చి చెప్తారు.
<chuckles> చెప్తారు.
ఇప్పుడు నేను అదే చేస్తా.
కరెక్టే. హ్మ్.
ఇప్పుడు మీరు భయపడుతున్నారు, మీరే సిగ్గుపడుతున్నారు, మీరే వణుకుతున్నారు అనుకోండి, నేను మీ దగ్గరకు వచ్చి ఏంది ఇది ఒక బతుక అంట.
హ్మ్. హ్మ్.
మీరు కాన్ఫిడెంట్గా మీ లైఫ్ మీరు ఉన్నారు, మీరు పక్కన మీ ఫ్రెండ్తోనో వాడితోనో అరే నోరు మూసుకోరా, నా లైఫ్ ఏందో నాకు తెలుసు, ఇంకోసారి నాతో అట్లా మాట్లాడితే మంచిగా ఉండదని మీరు మాట్లాడుతున్నారు అనుకో, నేను భయపడతాను, అరే ఎందుకు వచ్చింది, అరే ఎంత ఎట్లా నేను మీకే వచ్చి సలహాలు అడుగుతాను.
హ్మ్. హ్మ్. <chuckles> క్లారిటీగా ఉన్నాడు. హ్మ్.
సో మన రియాక్షన్స్ని బట్టే మన సొసైటీ, మన బంధువులు, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్ ఉంటారు.
సూపర్.
అది అర్థం చేసుకోకుండా అందరు కన్ఫ్యూజ్ అయిపోయి నా కూతురు ఎవరినో పెళ్లి చేసుకుంది ఇప్పుడు ఎట్లా అని అమ్మా నాన్నలే డోర్లు వేసుకొని భయపడుతూ ఎవ్వరు ఫోన్లు ఎత్తకుండా ఇట్లుంటారు. ఫోన్ ఎత్తా ఏం రా చెప్పు అన్నాడు అనుకో, ఏంది నీ కూతురు ఎవరినో పెళ్లి చేసి, అవును చేసుకుంది, ఏంది నువ్వు రావా వచ్చేసే రేపు పార్టీస్ అంటే ఏం మాట్లాడతాడు నెక్స్ట్, ఏమన్నా మాట్లాడడానికి ఉందా?
హ్మ్. <laughs> లేదు.
అంత సింపుల్ లైఫ్.
సో, చాలా మంది ఈ భయంతోనే ఉంటారు.
అదే అంటే మనము ఎట్లా, నాకు నేను పిల్లలకు చెప్పేటప్పుడు ఇంటర్వ్యూకి పోతారు కదా, ఇంటర్వ్యూవర్ని మనము రూల్ చేయొచ్చు, మనం ఏ క్వశ్చన్ అడగాలి వాళ్ళు అనేది మనం డైరెక్ట్ చేయొచ్చు, అట్లా బిహేవ్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఒకవేళ ప్రిపేర్డ్ ఉంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని మనం డిసైడ్ చేయొచ్చు స్టూడెంట్గా.
ఓహ్! సూపర్.
అట్లే లైఫ్లో కూడా వాళ్ళు ఎట్లా బిహేవ్ చేయాలో మనం డిసైడ్ చేయొచ్చు.
ఓకే.
మనం కాన్ఫిడెంట్ ఉండాలి అంతే, మనం చేసేది కరెక్ట్.
హ్మ్. బ్రదర్ అండ్ వైఫ్ గూడా చూసుకుంటే, సో, అంటే మనకొచ్చే మన ఫ్యామిలీలోకొచ్చే అమ్మాయి ఎలా ఉంటదో, మనతో కలిసి ఉండగలరా అని అనుకుంటారు కొంతమంది. బట్ ఆవిడ చూసుకుంటే, సో, ఆర్గానిక్ ఫార్మ్ పెట్టారు. కూరగాయల వ్యాపారం అండ్ అది తీసుకెళ్ళి మళ్ళీ ఆ రైతు బజార్‌లోకి ఇవ్వడం నిజంగానే నాకది విన్నాక చాలా కొత్తగా అనిపించింది. అండ్ వాళ్ళు చేస్తున్న బెస్ట్ థింగ్ అని నేను అనుకోవచ్చు. నీకెలా అనిపించింది?
నాకు గర్వంగా అనిపించింది, ఇప్పటికే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఒక తప్పు పని చేస్తుంటే, ఏదో రాంగ్ది చేస్తుంటే, వాళ్ళ ఇంటెన్షన్స్ రాంగ్ అయితే నాకు చాలా బాధ అనిపించేది.
అవును.
పోయి వాళ్ళకి చెప్తుంటే కూడా వాళ్ళకి అందరికీ మంచి ఫుడ్ ఇవ్వాలనేది తప్ప ఏం లేదు.
హ్మ్. ఆ! అంటే జనరల్‌గా ఈ రోజుల్లో చూసుకుంటే మంచి చెయ్యాలి అనుకునే వాళ్ళది ఎక్కువ సక్సెస్ అవ్వదు.
అవ్వదు అవ్వదు.
చాలా మంది థాట్స్ ఉంటాయి. ఇది చేస్తే బావుండు. ఈ రోజుల్లో మంచి ఫుడ్ ఎవరు తినలేకపోతున్నారు. బట్ మనం ఇలాంటిది పెడదాం అనుకుంటారు గానీ, అది రియాలిటీకి వచ్చేసరికి యాక్సెప్ట్ చేయరు. బట్ ఇక్కడ ఇలా కాదు. వీళ్ళది బాగా యాక్సెప్ట్ చేశారు ఆడియన్స్.
చేసిండ్రు ఎందుకంటే వాళ్ళ కాంబినేషన్ అట్లుంది, వంశీది నేత్రాది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ బాగున్నారు, వాళ్ళు చేసే పని బాగుంది, వాళ్ళు చెప్పే విధానం బాగుంది, వాళ్ళు యూజ్ చేసే స్ట్రాటజీస్ బాగున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు జనాలకి ఎట్లా రీచ్ కావాలి అని వాళ్ళ టెక్నిక్స్ బాగున్నాయి, వాళ్ళు క్రియేట్ చేసే వీడియోస్ టెక్నిక్స్.
అవును. ఓకే. హ్మ్.
అంటే అరే వీళ్ళు స్వచ్ఛంగా చేసి వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్ ఉన్నప్పుడు మనకు మొత్తం నేచర్ అంతా హెల్ప్ చేస్తుంది అంటారు.
హ్మ్.